ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యే చంద్రగ్రహణం సందర్భంగా పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మరియు జగదాంబ సమేత శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయాల ద్వారాలను ఆలయ అర్చకులు అధికారికంగా మూసివేశారు. ఈ సందర్భంగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు అప్పన్నాచార్యులు మాట్లాడుతూ చంద్రగ్రహణం ప్రభావంతో దేశవ్యాప్తంగా ఉందని, చంద్రగ్రహణం దోషం దేవతలపై పడకూడదని ఆలయాల ద్వారాలు మూసివేశామని తెలిపారు. గ్రహణానంతరం సోమవారం తెల్లవారుజామున స్వామివారికి షోడశోపచార పూజలు నిర్వహించి భక్తుల దర్శనం కల్పిస్తామని అర్చకులు తెలిపారు.